బుద్ధి లేదు జనాన్న.
మాట్లాడిపోయి అమ్మ ఆమెతోటి.
ఏం మాట్లాడిపిస్తుంది?
చుట్టాలు పెద్దక్క
ఆ?
చుట్టాలు చుట్టాలు అత్త అన్నది చుట్టాలు అంటే
పెద్దక్క
ఆహా. ఇప్పుడు ఏమే ఎవరు నీ ఏమే ఏమవుతుంది?
అన్న బిడ్డ
ఉన్నాడు
మీ అన్న బిడ్డ.
మానగోడలు.
ఆహాహా. ఆ. మాట్లాడిపోయి పోయి ఆడికి పోయి. నేను నువ్వు పో- ముందు పోయి ఇక.
తిన్నావా?
కావాలి కావాలి
కావాలని తీసుకో మమ్మీ, అది తీసుకో.
నెత్తి నొస్తుందా?
ఇట్లా చేత పడుతుంది అది.
పానం లేదు గట్ల
పానం లేదా?
లేదు
పానం లేదా
ఎందుకు ఏం తినలేదా?
పానం ఏమో కావాలి, నేనేమన్నా తెలియదు, ఏమన్నా ఏమన్నా కంతే.
ఈమె ఏమైతుంది నీకు?
చుట్టాలు బేస్తోళ్ళు బేస్తోళ్ళు
మనం ఆమె కాదు.
మాన తన చుట్టాలు వేస్తాడు.
పెద్దక్క చుట్టాలు పెద్దక్క
మా
పెద్దక్క వాళ్ళ చుట్టాలు. ఆహా.
మేము డాక్టర్లం, నీకేం సమస్య అని అడిగే చెప్తుందట.
ఇప్పుడు పెద్దక్క
హెడేక్ చెప్పింది కదా, తిన్నా తాగినా తల బాగా నొప్పిలేస్తుంది అని చెప్తుంది.
ఆహా, మేము డాక్టర్లం, నీకేం సమస్య అని అడిగితే చెప్తుందట.
వాళ్ళ దీనికి పానం లేదు.
పానం లేక
చిన్న
అలా అట్లా కాదు.
జనాలు సవాల్
కొంచెం మంచిగుంది,
ఉమ్.
ఇగో వీళ్ళు డాక్టర్లు.
కొంచెం మంచిగుంది.
ఇప్పుడు వీళ్ళు డాక్టర్లు.
బొక్క
మీకు ఏ సమస్యను చెప్పు, నీకేమైతుందో చెప్పు. వీళ్ళు డాక్టర్లు అంట.
నెత్తిన
నువ్వులేమన్నా ఆమె పైసలు ఇస్తే మాకు పోటువా?
పైసలు ఇచ్చిందామే మీరు డాక్టర్. ఇగో ఇవన్నీ బ్యాగులు వచ్చింది, సూదులు వచ్చింది.
మాకు తెలియదు, నాకేం తెలుసు గట్ల
నాకు తెలుసు, వీళ్ళు మా ఇంటికాడనే ఉంటారు.
అంటుంది. బూడొమ్మలు అంటుంది వాళ్ళని, బూడొమ్మలని.
బోడమూల.
వాళ్ళ ఈ ఇగో ఇగో అవ్వ
వేరైనా
ఆమె పేరేం పేరు అడిగే.
అంటే అర్థం కాలే.
నీ పేరేం పేరు?
వేరైనా ముఖం
ఇగో నాన్న ఇగో ఈ ఇల్లుగల ఆమె లేదా ఈ
నీ ముఖం ఏడా చూడలేదంట ఇప్పుడు.
నన్ను ఏడు చూడలేదా?
మంచిగా ఉంది, తెలియదు.
మంచిగా ఉందా?
ఇవాళ ఆమె చిన్నది, మాకు చిన్ని చిన్ని
ఇగో ఇల్లు ఇంటామె మానత్త చిన్నమ్మ కోడలు
చిన్ని
ఆహా, నా లెక్కుండేనా?
కాక కాక
కాకనా? ఉహుం. నీ పేరేం పేరు?
పద్మ.
పద్మ.
పద్మ. మీరు ఎన్ ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
తెలియదు, ఆ పాప బట్ట వండుతూ తెలియదు. భయమాగం పొద్దుంచుతూ కుడుతుంది.
మీరు ఎంతమంది అక్క చెల్లెళ్ళు నీకు తెలియదా?
తెలియదు, భయం అవుతుంది, భయం అవుతుంది.
భయపడు, భయం అవుతుంది,
భయం అంటే భయం.
భయం అవుతుందా? కడుపులో భయం అవుతుందా?
భయం అవుతుంది, భయపడు, భయం అవుతుంది.
ఏడు రాదా?
నువ్వు భయపడవు కానీ నీకు భయం అవుతుంది.
నేనంటే చాలాసేపు ఎవ్వరు మాట్లాడు.
ఎవ్వరు మాట్లాడరా నీతోని? మరి రోజు ఇక్కడికి వస్తావా? నేను మాట్లాడతా.
ఇంట్లో పడదా, నలుగురు అన్న తమ్ముడు పడదు, ఇంట్లో పడదు. తక్కాడ తక్కాడ
నలుగురు అన్నదమ్ములా అంటే నువ్వెంత అంటే నేను ఎంత అని ఉంటారు అన్నట్టు.
ఏమో నాకు తెలియదు.
ఆ,
తన తినొస్తుంది
నేను ఎత్తిన వస్తుందా? పాటలు పాడనీకి వస్తుందా?
ఏ దాని జెండు జెండు బామ్ పెట్టుకుంటే కూడా అదే
జెండు బామ్ పెట్టుకుంటావా?
తెలియదు.
జెండు బామ్ తెలియదా?
అట్లనే అంటారు.
కూకుంటే కూకుంటే బయట వాకి
అటు పెట్టా అటు పెట్టా మాట వింటావు ఏం చేయలేదు.
బయట వాకిట్లో కూర్చున్నావా? తగ్గదా మరి?
అమ్మో తాళం వేస్తుంది, తీసుకుపోతుంది తాళం.
నిన్ను ఇంట్లో వేసి తాళం వేస్తారా?
అలా మర్రకు పని పోతుంది, అన్నం పెట్టి తాళం వేసిపోతుంది,
తెలియదు, అందుకే భయం అవుతుంది, భయం అవుతుంది.
అదే అట్లా వేసి తాళం వేసి పెడితే ఆమెకు భయం అవుతుందంట.
తీసుకుపోతుంది.
ఇది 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 లేదు,
అది ఇంట్లో ఇంట్లో పోనీయదు ఆ మెచ్చదా,
ఇంట్లో ఉండదు అక్క, మేము బయటనే ఉంటది.
ఇది లేదు.
బయటనే ఇంట్లో బయట స్థలం వేసి వెళ్ళిపోతుంది.
ఇది లేదా ఎవరికి?
నేనకి
నీకా? ఎవరన్నారు నీకు లేదని?
ఏమో నేను అంత పీకుతురు, దీన్ని పీకుతుండ్రు.
ఆ.
కాళ్ళు నొప్పి నొప్పి, చెయ్యి నొప్పి, నెత్తి నొప్పి,
ఊక పండుకుంటా పండుకుంటా అంటారు.
ఉమ్.
నెత్తి నొప్పి.
మరి హాస్పిటల్కి పోయినావా?
తెలియదు. రోజు అష్టకొస్తుంది, కుక్క ఏడుపొస్తుంది. తెస్తంత పడు లాగా తెస్తి లాగా లాగా ఉంది.
అదంతా అదంతా తడిసిపోతుంది ఏడ్చి, నల్లగా ఉన్నది అది.
ఇస్తా ఎనిమిది రోజులు ఇస్తా కొరుతురు,
ఆహా, నువ్వు సబ్బేసి ముఖం కడుగుతావా?
ఆ.
తక్కువ చెప్తురు, ఎక్కువ చెప్తురు.
అడుగు.
పది రోజు పన్నెండు రోజులు ఇంకా
ఉమ్.
నేను ఇటు చూడవా?
ఇంకా వద్దు అమ్మ పెడతారు,
పది రోజులు పన్నెండు సబ్బు పెట్టిన
ఎన్ని బకెట్లు నీళ్ళు పడవస్తావో చెప్పు.
ఈ కడుక్కున్న సబ్బు పెట్టుకొని
పది బకెట్ల నీళ్ళు గరవలు పాలు.
వస్తువు వస్తుంది.
నాలుగు గంటలకు చూస్తే భయం అవుతుంది.
అందుకని అది తాళం వేసిపోతుంది బాగా.
అవును, చల్లగా ఉంటుంది. అవు అవును అవును.
మూడు గంటలు వస్తాయి కదా, నాలుగు గంటలకు కడుక్కుంటాం కదా, ఊరగా తన తన తలుపు కొడుతుంది, భయం అవుతుంది,
ఆడికి పోయి మాట్లాడు.
ఆ.
భయం అవుతుంది.
టైం మొత్తం కదా
నాలుగు గంటలకు లేస్తావా రోజు?
కొట్టిన తిన్నాను. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఎవ్వరు మాట్లాడరా? అయ్యో, మరి రోజు వచ్చి అమ్మ దగ్గర కూర్చోవాలి.
ఏమో ఎవ్వరు పాపలు వినరు. పెద్ద మనుషులతో రామ్ రామ్ చేస్తారు.
దగ్గర పెట్టు మాట్లాడలేదు ఏం విన్నారు
పూరుగాను పూరుగాను
ఉమ్.
ముచ్చట పెడుతున్నావు కానీ
ఆ.
ఒక పాప ఉంది, పెద్ద పాప, చిన్న చిన్న పాప.
ఆ. ఉమ్.
ఆమె చిన్నప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతుంటే.
పొద్దునే సంవత్సరం సరిపోదు.
ఆడిగా చిన్నప్పుడు ఆమె పెళ్లి సంగతులు ఇట్లా. ఈమె ఈమె అమ్మాయి అమ్మాయి అమ్మాయి
అష్టకొస్తుంది అమ్మ.
ఉమ్.
నరసమ్మ
నీ కాదు, చిన్నగా ఉన్నప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేసిర్రు మీ అమ్మ వాళ్ళు?
నాకు తొమ్మిది సంవత్సరాలకి అక్కడ అప్పుడు తొమ్మిది సంవత్సరాలకే చేస్తుంది మా సైడ్.
తొమ్మిది సంవత్సరాలకి అయిందా?
చుట్టాలు
తొమ్మిది సంవత్సరాలకే పెళ్ళి అయ్యిందా?
ఓ ఇప్పుడు ఇరవై ఐదు ఓ నాయన ఓ నాయన ఇప్పుడు ఇప్పుడు సంగతి చెప్తాను.
చుట్టాలు చుట్టాలు.
చుట్టాలా? ఉహుం.
ఆమెతో మాట్లాడే ఇక బండి ఈ ముసలమ్మతోటి ఈ అంటే ఏంది?
ఏమో చెప్తుంటే నాకు నవ్వు వస్తుంది.
మాట్లాడు.
ఎక్కడ మీ అత్త వాళ్ళు ఎక్కడిచ్చిర్రు మరి నిన్ను?
మా మా నాన్న అక్క కొడుకు ఇచ్చిండు.
ఇలా కూర్చో, ఇగో అగే కూర్చో, మామూలు చెప్పాలి. ఇలా కూర్చో.
ఎవరు?
ఏ ఉండంతే ఉండంతే.
కుసాని
ఉండద్దు ఇక మళ్ళీ ఆడికి వెళ్ళి ఈడికి ఇచ్చిర్రు.
ఉమ్.
అది
ఆమె ఆమెతో మాట్లాడే మాట్లాడుతుంది ఆమెనే. ఈమె విడిచిపెట్టి ఆమెతో మాట్లాడు.
ఉమ్. నిన్నే అడిగేది.
నన్న నన్ను మా మా నాన్న అక్క కొడుకు ఇచ్చిండు.
ఆ. మేనోళ్ళకి ఇచ్చిర్రా?
మానోళ్ళకి ఇస్తారు అప్పుడు ఇస్తారు. ఇప్పుడు మంచి మంచి ఇరవై ఐదు వేలు యాభై వేలు జీతగానికి ఇస్తాయి. అప్పుడు స్లాబ్ అని బతకండి.
ఉమ్.
మా నెట్ మీద బరువు తీసింది, ఆడ పడేసింది అయిపోయింది.
ఫస్ట్ కస్తుందా పానం ಮೇಲೆ.
ఉహుం.
ఎట్నన్నా బతకని ఏమన్నా
ఎందుకు అప్పుడు కట్నాలు లేవా మరి?
ఉన్నాయి కానీ మా నాన్న దగ్గర అని మా అత్తమ్మ తక్కువ తీసుకుంది.
అయితే ఎంత చేసిరు కదా
ఎంత ఇచ్చిర్రు కట్నం మీనా?
రెండు వందలు పదకొండు వందలు
ఇప్పుడు బిర్యానీ కూడా రాదు.
<laughs>
పదకొండు వందలట.
ఎన్ని ఇచ్చిర్రు?
పదకొండు నూరు
పదకొండు నూర్లు,
అంతే ఇక అంతకన్నా ఎక్కువ ఇయ్యరు.
పదకొండు వందలు.
పదకొండు వందలు అంటే ప- అదే నూరులు అంటే వంద పదకొండు వందల రూపాయలు.
ఇక పెట్టే అల్మారి మంచం ఏమి ఇయ్యరు.
ఆ,
ఆ.
ఇట్లా స్లాబ్ ఇచ్చిండు, పోల్ సాగదోలిండు
పదకొండు వందలు అప్పుడు పది లక్షలు
పెద్ద మనిషి జోకు
ఒక సాప, రెండు ప్లేట్లు, రెండు గ్లాసులు అంతే.
అంతే, అంతకన్నా ఎక్కువ లేదు.
ఇక బొమ్మలు గిట్ల ఏమి ఇవ్వలేదు వంట చేసుకోవడం.
బాగా లేదు ఏం లేదు.
మరి మీ అత్త ఏమనలే?
నీకు ఎంతమంది అన్నదమ్ములు, ఎంతమంది నీకు పిల్లలు?
నాకా నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు.
ఆ, ఆ. మీ బాపుకు మీ బాపుకు
నాకు ఒక తమ్ము. మా పేద బాబుకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ.
ఆ, మీ బాపుకు మీ తండ్రికి?
మా తండ్రికి మా తండ్రికి ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు అక్క చెల్లెళ్ళు, అందరు వేళ్ళు.
ఆ, ఆ, ఆ.
నాకు లేదు,
నువ్వు ఒక్కదాని ఉన్నావా?
నేను ఒక్కదాన్నే ఉన్నా.
ఆ, ఏం కాదు, మంచి
ఉమ్.
నాకు లేదు.
పండుగ చేసుకున్నావు.
ఆమెతో ముచ్చట పెట్టకు, ఇలా డబల్
ఎవరికి?
దేనికి
డబల్ పడుతుంది.
ఆ సైగలే మంచిది.
అలా బాగా దంచుతాడు నాకు
ఆ మైకాడ పెట్టు, మాట్లాడతాను.
ఏడ్చుకుంటూ బతుకుంటుంది.
ఒకసారి ఏడో మనం
ఏడవక ఏడవక అగో ఏడుస్తుంది,
ఏడవదట ఆమె.
ఏయ్ ఏయ్
ఏడుస్తుంది.
ఏడో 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 ఏడో
కొడతారంట. ఎవరు కొడతారేమో మరి. ఎవరు కొడతారు?
ఏహే, ఏమో మనకు తెలియదు.
ఎవరు కొట్టరా అన్నట్టు.
ఒకటికి రెండు చెప్తురావే.
అరే దా మరి ఇంట్లో
ఏ స్కూల్ పోలే తల్లి.
మీరు ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
ఇలా మేమా మేము నలుగురికి నేను ఒక్కదాన్ని ఉన్నా.
మీరు? ఆ.
ముగ్గురు అక్క చెల్లెళ్ళు పోయింది. ఒక ఐదుగురు తమ్ములకు ఒక తమ్ముడు ఉన్నాడు.
సైలెంట్
అందరు వేయరు, నువ్వు ఉన్నావు.
నేను మా తమ్ముడు మా తమ్ముడు నేను
సెంచరీ ఇద్దరున్నారు.
అందరూ.
అప్పుడు ఇప్పుడు పిల్లల్ని స్కూల్లో ఇద్దరు కదా మీరు, ఎట్లా తీసుకెళ్తుంటే స్కూల్కి?
ఆడ పోయి ఆమె చెప్పు
పోల్కపోదు ఏమో ఈడ మా ఇల్లు
ఇది మనం చూసుకోవచ్చు
వస్తాయి రేపు అన్న ఈ రెండు మూడు రోజులు
వీడికి తీసుకుపో, అటుకి కాడికి కొంచెపోదు.
మధ్య మధ్య
ఉమ్.
ఇప్పుడు కూతురు
ప్రాబ్లమ్స్ కాబట్టి
మా చిన్న కొడుకుని ఎత్తుకపోదు ఎత్తుకపోదు ఎత్తుకపోదు.
పెట్టలే.
నార్మల్గా
ఉమ్.
మా చిన్న బిడ్డ చదివింది మంచిగానే, కానీ నా చిన్న కొడుకుని ఎత్తుకపోను ఎత్తుకపోదు పో చదవను అంటుండే. అందుకే ఇప్పుడు బోకెలు తోముతుండే.
ఆ.
ఏం చేయాలి?
అప్పుడు చదివేటప్పుడు చదువు విలువ తెలియదు కదా.
తొవ్వంటంతా నవ్వు అలిగెత్తుకు ఎత్తుకపోదు, తొవ్వంటంతా నవ్వుతుడు. గా ఎందుకు ఎత్తుకపోతున్నావు అమ్మా, పోతే వాయ లేకుంటే లేదా అంటుండే.
ఉమ్. ఉమ్.
జారి జారిపోతుండే జారి జారిపోతుండే.
ఉమ్.
ఇప్పుడు ఏమైంది, ఇంత ఆయన పని వచ్చేదాకా నా పానం ఇట్లా అవుతుంది.
ఉమ్.
నా కొడుకు ఎప్పుడు వస్తాడు, నా కొడుకు ఎప్పుడు పెద్ద పెద్ద భగవాన్లు వంటలు చేసుడు, దేకీసలు దించుడు, అదే పని ఆయన.
ఉమ్.
వచ్చిందా? నేను చూపిస్తుంది. మాట్లాడు.
ఉమ్. ఎక్కడ మీ అత్తగారు ఎక్కడ ఇచ్చిర్రు అప్పుడు?
అక్కడ మా అమ్మగారు సైడ్ కరీంనగర్, కరీంనగర్ అవతల
కరీంనగర్ అవతల. మరి ఎందుకు అంత తొందరగా పెళ్లి చేసిర్రు తొమ్మిది సంవత్సరాలకే నీకు?
చేతులు అప్పుడు అక్కడమ్మా మా సైటు.
ఉమ్. ఆ.
అప్పుడు మా నల్లకి ఇద్దరు కట్నం తక్కువ తీసుకుంటారు అని,
మామూలుగా గొల్లోళ్ళ పిల్లలైతే తొమ్మిది సంవత్సరాలకి పెళ్ళి.
ఉమ్.
కట్నం తక్కువ తీసుకుంటారు అని అక్కల కొడుకులకు చెల్లెళ్ళ కొడుకులకు మా మమ్మీ నవ్వుతూ, తల్లి మా నాన్న అక్క బిడ్డ ఉన్నది, మానగోడలు రాజేంద్ర నగర్ ఉంటుంది, మా కాందాల్లో వాళ్ళకి అంతమంది లేరు నాన్న.
ఉమ్. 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 ఉమ్.
తొమ్మిది మంది కొడుకులు,
అయ్యా తొమ్మిది ఏడా కుమారండి
ఉమ్.
ఆరు మంది బిడ్డలు.
ఉమ్.
ఆమె తల్లి చచ్చిపోయింది, ఆమె చచ్చిపోయింది, మా అత్త
అప్పుడైనా పద్దెనిమిది
అయ్యో.
బిడ్డ పిల్లలు ఉన్నారు.
ఆ.
మానోళ్ళ మానోళ్ళకి ఇస్తారు అప్పుడు తక్కువ కట్నాలు తీసుకుంటే ఇస్తారు, తక్కువ కట్నం ఇచ్చి పెళ్లి చేసి ఇవ్వాలి అంతే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎక్కడెక్కడో సామాన్లు ఇస్తున్నారు.
ఉమ్.
గిన్నె ఉన్నట్టే చూస్తున్నావు
బాగా చెప్పమని కాదు, ఈమెను బాగా చెప్పమని.
బాయ్ చెప్పు.
నొప్పి
ఏ
చేయి
చెయ్యి.
ఇట్లాను ఇట్లాను ఇట్లాను
చూపెట్టకు, బాయ్ చెప్పు, ఇగో బాయ్ చెప్పు ఇట్లా అనాలి.
ఏ
ఇట్లా.
ఇట్లా
ఇగో ఏయ్ ఆయన చూచి బాయ్ అను.
ఇట్లా ఆ.
బాయ్ అను, బాయ్ చెప్ప.
లైక్ చేయండి అని.
నువ్వైతే
<laughs>
అంటే దోశ దోశ
నీ కడుపులో భయం పోతుంది అను.
దోశ
తమ్ము
ఇక్కడ నాన్న
నువ్వు చెప్పు బాయ్.
నువ్వు నువ్వు బాగా చెప్పు.
బాయ్ చెప్పు అంకుల్, అంకుల్కు బాయ్
బాయ్ అండి. ఏ నువ్వు చెప్పమ్మా బాయ్.
చెప్పు.
బాయ్.
నువ్వు బాయ్ చెప్పమ్మా.
గిట్లా గిట్లా కాదు, గిట్లా గిట్లా.
మంచిగా నచ్చలే చెయ్యి, మంచిగా నచ్చింది నచ్చలే
ఈ చెయ్యకేమైనా ఊపు రెండు ఊపు ఇవన్నీ చెప్తుంది.
నొప్పింది.
ఉమ్.